ఏమనిపించింది అంటే మొత్తం రివీల్ చేసేసారు, ఎవరు ఏ పొజిషన్లో ఉన్నారు అనేది రివీల్ చేసి మరీ ఆడుతున్నారు చూసారా, చాలా కొత్తగా ఉంది.
పక్కన. ఆ.
దీనివల్ల బిగ్ బాస్ ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అర్థం కావట్లేదు. కానీ అట్లా రివీల్ చేయకూడదు కదా. ఇప్పుడు thanuja టాప్లో ఉంది, thanujaకి మొత్తం రివీల్ చేసేసారు నువ్వు టాప్లో ఉన్నావు అని చెప్పేసి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కంటెస్టెంట్లు అందరూ తొక్కేస్తున్నారు. నువ్వు నిన్న డిమాండ్ ఫోన్ కూడా అన్నాడు నీకు ఐదు ఓట్లు పడ్డాయి కదా అని చెప్పేసి. అప్పుడు ఆ అమ్మాయిని తొక్కినట్టే కదా. ఏమో వాళ్ళ గేమ్ ప్లాన్ ఏంటో, దానివల్ల ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందో తెలియదు. కానీ ఈ సీజన్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉందని చెప్తాను బ్రో. అది
emmanuel సేఫ్ గేమ్ ఆడుతున్నారు అంటున్నారు కదా, మన emmanuel emmanuel
ఎవరు Emmanuel safe game ఆడుతున్నాడు. అతని పేరు ఏం పేరు అతను గౌరవ్ విషయంలో నేను ఒకటి చెప్తాను చూడండి బ్రో, thanuja గెలవకపోయినా పర్లేదు, emmanuel టైటిల్ గెలవకూడదు.
అంటే గౌరవ్ విషయంలో తన గర్ల్ ఫ్రెండ్ వాయిస్ ఇంటకి.
emmanuel పెద్ద దొంగ, అర్థమైందా? అది గౌరవ్ విషయంలో ప్రూవ్ అయింది. ఏంటి నీది నువ్వు ఆడుకోవాలా, ఆయనకున్న పవర్ తీసుకెళ్లి అతను దాన్ని ఎందుకు వాడాలో కూడా అతనికి తెలియట్లేదని చెప్పడానికి నువ్వెవరు? బిగ్ బాస్ నీకు పరీక్ష పెట్టింది, నువ్వు జెన్యున్గా ఉన్నావా, సాక్రిఫైస్ చేస్తావా? అదే విషయంలో thanuja కూడా సాక్రిఫైస్ చేసింది కదా. thanuja తీసుకోవచ్చుగా పవన్ కళ్యాణ్ పవరు, అక్కడ నీ జెన్యునిటీ కనిపిస్తుంది. నువ్వు ఆటలో తోపు అవ్వచ్చు, క్యారెక్టర్లో నువ్వు అందరూ ఎందుకు thanuja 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 అంటారు అంటే thanuja ఏడిసిందంటే ఇంక ఏడబోతే అమ్మాయి అన్నకు ఏడవదా? అందులో ఎమోషన్ చూడండి, పది వారాల నుంచి ఆయన ఒక్కసారి కూడా రావలేదు నామినేషన్లోకి. ఆయనకేం పెయిన్ ఉంటుంది? thanuja ఎవ్రీ వీక్లో ఉంటుంది, ఆమెకు తెలుసు పెయిన్. అందరూ పాయింట్ అవుట్ చేసి నామినేషన్లో పెడితే ఎంత బాధ ఉంటుంది ఇమాన్యుల్కి ఏం తెలుసు? గేమ్ ఆడితే సరిపోద్దా అక్క? ఒక ఒకటే నేను ఎంటర్టైన్మెంట్ పరంగా కాదు, క్యారెక్టర్ కూడా ఇంపార్టెంట్. బిగ్ బాస్ చూసేది మొత్తం అదే.
కొంచెం దగ్గర పెట్టమ్మా.
ఒకటే అన్న, thanuja ఈ సీజన్ టైటిల్ విన్నర్, సరేనా? మళ్ళీ అందరూ అంటారు స్టార్ మా బ్యాచ్ సపోర్ట్ చేస్తున్నారు సపోర్ట్ చేస్తున్నారు.
నాకు ఎప్పుడో తెలుసు.
మరి పది వారాలు అయింది ఇంతవరకు క్యాప్టెన్ చేయలేదు స్టార్ మా బ్యాచ్. ఇప్పుడు ఆమె కష్టంతో ఆమె క్యాప్టెన్ అయ్యింది.
ఈ-
వీళ్ళు అంటారన్న ఏదో స్టార్ మా బ్యాచ్ తొక్క తోల తోటకూర. ఇప్పుడు నేను స్టార్ మా బ్యాచ్ నాకు నచ్చలేదు thanuja.
ఆ.
thanuja ఈ సీజన్ టైటిల్ విన్నర్ అంతే అన్న.
అంటే ఆమె తెలుగు ఆమె కాదు కదన్నా,
లాస్ట్ టైం
ఎవడైతే ఏముందన్న, లాస్ట్ సీజన్ తెలుగు ఆమె గెలిచాడా? నిఖిల్ గెలవలే, ఆ తెలుగుడా తెలుగేంది బొక్క అదేం లేదన్నా, ఎవడు బాగా ఆడితే వాడు.
మన తెలుగు ఆమెకి సపోర్ట్ చేయాలి కదా.
ఆ అమ్మాయి వచ్చింది, అమ్మాయి పేరే పేరు వెళ్ళిపోయింది చూడు, మళ్ళీ మధ్యలో వన్ వీక్ ఉండి ఆషియా ఏదో ఉంది ఆ అమ్మాయి,
ఆసియా ఆయిషా ఐషా
ఆయిషా ఐషా ఆయిషా.
ఆయుషానా ఎంత బాగా ఆడింది. తెలుగు వాళ్ళు తమిళ వాళ్ళు ఏందన్నా అన్నా, తమిళ సినిమా ఇప్పుడు వచ్చింది, అదేదో సినిమా వచ్చింది తమిళ సినిమా కేజీఎఫ్ కాంతారా చూడట్లే.
ఒంట్లో బాగాలేదని పంపించేశారు.
అట్లే బిగ్ బాస్ కూడా ఎవరు బాగా ఆడితే వాళ్ళన్నా. మనం ఇండియాలో ఉన్నామన్నా, ఇంకా తెలంగాణ ఆంధ్ర ఏందన్నా. నేను ఒకటి చెప్తాను చూడన్నా, thanujaని తిడతానే ఉంటారు, ఏదంటే అది తిడతారు, స్టార్ మా బ్యాచ్ అంటారు, ఊరికైనా ఏడుస్తుంది ఏడుస్తుంది అని చెప్తారు. మీరు ఎంత తిడితే ఆమెకు అంత మంచి అవుతుంది. పవన్ అన్నని పావలా బ్యాచ్ అన్నారు, సరేనా, పేటిఎం అన్నారు, అన్ని తిట్టి ఆయన డిప్యూటీ సీఎం చేశారు. ఇప్పుడు thanujaని తిడుతున్నారు, ఆమెకు టైటిల్ గెలుస్తుంది. మీ తిట్లే వాళ్ళకి ఆశీర్వాదాలు, అంతే అన్న నేను చెప్పేది అది.
సో emmanuel కూడా పోయిన వీక్ కెప్టెన్సీలో thanujaకు సపోర్ట్ చేస్తా అన్నాడు. సపోర్ట్ చేస్తాను కూడా మళ్ళీ సెల్ఫిష్ వచ్చి ఆ.
అన్న emmanuel గురించి చెప్పాలంటే ఇన్ని ఉంటాయి ఇన్ని ఉంటాయి emmanuel గురించి. బట్ ఎందుకు ఆయన టాప్ టూలో ఉన్నాడు? thanuja తర్వాత ఎవడైనా ఆడుతున్నా అంటే ఇమాన్యులే, అది కూడా ఆయన ఎంటర్టైన్మెంట్ పరంగా. బట్ ఎక్కడో సేఫ్ సేఫ్ గేమ్ అది ఒప్పుకోకపోతుంది గుండె మనసులో.
ఉమ్.
ఆయన కప్పు గెలిచేంత అర్హత ఆయనకి లేదు కదా అని చెప్పడానికి కారణం ఏంటంటే ఆయన సేఫ్. అది గౌరవ విషయంలోనే కాదు, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మేము చూసింది అదే. thanujaలోను వాళ్ళిద్దరిలోనూ తేడా అదే. thanuja ఇంత కూడా లేదన్న, ఒక పాయింట్ ఎతికి అమ్మాయి చెడ్డ అని చెప్పడానికి ఎక్కడ లేదు. ఆమె ఏడ్చేది ఎమోషనల్ ఒరిజినల్ అన్న. తను అంటారు, నేను ఏదో అంటారు డిమోన్ పవన్ డిమోన్ పవన్ తోసాడు అని చెప్పేసి చాలా మంది తనుజాని తప్పు పడుతున్నారు.
ఆ, అదే అదే.
అన్న మీ చెల్లెల్ని తోస్తే నువ్వు ఒప్పుకుంటావు అన్న? ఒకవేళ నువ్వు నిజంగా ఆ ప్లేస్ లో ఉండు, వాళ్ళ అమ్మ అయితే నువ్వు ఒప్పుకుంటావు అన్న తోస్తే? అది నీ వరకు వస్తే తెలుస్తుంది. గేమ్ అయినా కూడా ఒక పద్ధతి ఉంటుంది అన్న. కోపంగా తోయడం వేరే. తనుజ ఎప్పుడైనా గేమ్ గెలిస్తే నేరుగా వచ్చి హక్ చేసుకుంటుంది, అలా హక్ చేసుకోవడం వేరే. ఒక మనిషి కోపంలో ఉన్నప్పుడు వచ్చి నువ్వు అట్లన్నా కూడా అది కోపంగానే రియాక్ట్ అవుతారు కదా.
బిగ్ బాస్ లో అందరు ఈక్వలే కదన్నా మరి?
ఎవరు అన్న బిగ్ బాస్ లో అందరూ ఈక్వలే, బట్ సిచ్యువేషన్స్ అక్కడ ఎలా ఉంటాయి తెలుసా?
అది గేమ్ పరంగానే కదా తోసింది. అంటే గేమ్ పరంగా, మరి గేమ్ పరంగా తోసినప్పుడు ప్రాబ్లం అయింది.
వెన్నుపోటు పొడిచి గేమ్ పరంగానే వెన్నుపోటు పొడుస్తావు, అర్థమైందా? నువ్వు క్యాప్టెన్ అవ్వద్దు అంటావు, మళ్ళీ వచ్చి హక్ చేసుకోవంటే ఉండదు. లాస్ట్ టైం కూడా వాడు అంతే, మణికంఠగాడు మొత్తం చేసే చేస్తాడు, నేరుగా వెనకాల వచ్చి తగ్గిస్తాడు, ఇట్లా అతుక్కుంటాడు. అట్లా ఒక మనిషి ఏ ఎమోషన్లో ఉన్నాడు, ఏ టైంలో మాట్లాడాలి, అవన్నీ తెలుసుకొని వచ్చి హగ్ చేసుకుంటే అది చెడ్డవదన్న. ఆ విషయంలో తనుజానే కరెక్ట్, డిమాండ్ పవన్ రాంగే.
ఉమ్.
అమ్మాయి అన్న రైట్ ఉంది, వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లెలకి తెలుసు వచ్చి ఎందుకు ఏ మూమెంట్లో వచ్చి అగ్గిస్తున్నాడు, ఏ మూమెంట్లో వచ్చి చేస్తున్నారు అనేది. నువ్వేంది పక్కన కూర్చొని నువ్వు మస్తు మాట్లాడుతావు డిమాండ్ పవన్ రప్పు లేదు అనేది.
బా ఏం ఏం కవర్ చేస్తున్నా తనుజ ఫ్యాన్స్ మీకు నిజంగా?
అవునా? అవును, నాకు మా స్టార్ మా బ్యాచ్ ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు పేటిఎం చేస్తున్నారు, తనుజ సపోర్ట్ చేస్తున్నారు.
సో తనుజ ఈ ఈ వారం కెప్టెన్ అయింది కదా, ఎలా అనిపిస్తుంది? అంటే కొంచెం మంది ఏడ్చి తీసుకుంది అన్నారు కదా.
చాలా రోజులు కాలా, ఇన్ని రోజులు అదే అన్నారుగా, తనుజ కానీ ఆడకపోతే క్యాప్టెన్ ఎందుకు అవ్వలేదు అన్నారుగా. ఇప్పుడు క్యాప్టెన్ అయ్యింది అంటే ఆడుతున్నట్టే కదా, ఏదో అంటే సపోర్టింగ్ అదే కదా క్యాప్టెన్ అవ్వాల్సింది. ఇప్పుడు క్యాప్టెన్ అయ్యింది, నెక్స్ట్ విన్ కూడా అవుతుంది.
ఏడుపు చూడలేక ఇచ్చేసామని చాలా మంది అంటున్నారు.
అవునా, ఏడు చూడలేక ఇచ్చారా? మరి పది వారాలు అయింది కదన్నా, చెప్పండి. అప్పుడే ఇవ్వాలి కదా, ఏడుస్తా ఉందంటే ఫస్ట్ వారం నుంచి ఏడుస్తూనే ఉంది కదా, అప్పుడు ఇవ్వాలి, మరి ఇప్పుడు ఎందుకు ఇచ్చారు?
దెంగనా
నేను ఒకటే చెప్తున్నా, బొక్క బొక్కడగాలు ఎంతో మంది ఆమె ట్రోల్ చేస్తూనే ఉంటారు, సరేనా?
ఉమ్.
తనుజ విన్నర్ రాసి పెట్టుకో. ఆ రోజు ఫైనల్లో కలుద్దాం అన్నపూర్ణ స్టూడియో గేట్ ముందర.
సో
అరుచుకుంటారండి emmanuel ఫ్యాన్సా తనుజ ఫ్యాన్సా చూసుకున్నాం.
తనుజతో గొడవ పెట్టుకున్న వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోతున్నారు.
సంజన
దివ్య కూడా గొడవ పెట్టుకుంది లాస్ట్ వీక్
వచ్చి
దివ్యాన్ని కూడా పంపించాను అన్న, అంత వెయిట్ వద్దు బిగ్ బాస్ లో.
నామినేషన్. అంటే దివ్య ఓవర్ యాక్టింగ్ చేస్తుంది హౌస్ లో ఉన్నాను.
దివ్య ఓవర్ యాక్టింగే, ఆమె ఏమో కామన్ మ్యాన్ అనుకుంటుందా లేకపోతే సెలబ్రిటీ అనుకుంటుందా అర్థం కావట్లేదు. అవతలను మాట్లాడనివ్వదు, ఏ ఏ ఏ అని బెదిరిస్తూ ఉంటది.
అసలు భరణిని మొత్తం కంట్రోల్ చేసి అంత పెద్ద మొగోడిని.
బర్నీని పాపం ఎందుకు స్వామి దానిలో బర్నీని అయితే నిజంగా ఆయన పెద్దన్న మా అన్నయ్య సినిమా వచ్చింది రాజశేఖర్, ఆయన అలా చేశారు పాపం లాస్ట్. ఆయన ఆట ఆట నిన్న మరీ ఘోరం, ఆట టవల్ వేసుకుని పోతా అంటే నిజంగా రాజశేఖర్ కనిపించాడు. ఏంది ఈ బాధ, ఆయన ఆడేదానికి వచ్చాడా నిజంగా? పాపం అనిపిస్తాను నిజంగా ఆయన చూస్తా అంటే.
అంటే అంటే ఒక ఒక అమ్మాయి తొక్కితే ఎలా ఉంటుందో భరణిని చూసి నేర్చుకోవచ్చా?
భరణి అమ్మాయి మోసంతో తొక్కితే పర్లే, ప్రేమతో తొక్కుతున్నారు ఆయన.
ప్రేమతో
నువ్వు నానా అని లేకపోతే నాన్న చోటు అని.
ఓకే చాలు
సో అదే అన్న,
అన్నా అని.
అన్నా వచ్చింది.
అదే అన్న సుమన్ శెట్టి చాలా బాగా ఆడుతున్నాడు అన్న. పవన్ కళ్యాణ్, ఇది మీరు ఇంకోటి పవన్ కళ్యాణ్ ఈ మధ్య బాగా ఆడేస్తున్నారు కదా చెప్పి టైటిల్ ఇచ్చేపోతారు. ఫస్ట్ నుంచి చూడండి, ఫస్ట్ నుంచి ఎవరు ఆడుతున్నారు. ఈ రెండు వారాల్లో ఆటను చూసేసి పవన్ కళ్యాణ్ విన్నరు, emmanuel విన్నరు అనకండి. ఇంచు ఇంచు చూసి డిసైడ్ అవ్వండి. ఇప్పుడు వచ్చే చిన్న బచ్చాలు పిల్ల బచ్చాలు అందరూ అదే చేస్తున్నారు. రెండు వారాలు చూసి వచ్చి నేను దమ్ము శ్రీజ అంటాడు ఒకడు, ఒకడు పవన్ కళ్యాణ్ అంటాడు, ఒకడు వచ్చి emmanuel అంటాడు. స్టార్టింగ్ నుంచి కాదు, అగ్ని పరీక్ష నుంచి చూసి చెప్తున్నాం, తనుజ టాప్ కొడుతుంది కప్పు.
అగ్ని పరీక్షలో తనుజ లేదుగా బ్రో, బ్రో అగ్ని పరీక్షలో తను లేదు కదా.
అని ఎలా చెప్తున్నారు మరి?
ఇప్పటి వరకే చెప్పింది నేను.
ఇంకా ఉంది కదా.
తనుజ ఫ్యాన్ గా టైటిల్ గెలుస్తుందని చెప్తున్నా అన్న, తప్పని చెప్ప.
ఇంకా థర్టీ డేస్ ఉంది కదా, చూడాలి కదా.
థర్టీ డేస్ లో ఒకవేళ ఆమె ఆడలే, నేను అనేది ఏంటి, తనుజ ఒకవేళ ఆడలేదు అనుకో, ఎవడు బాగా ఆడితే వాడు గెలుస్తాడు.
అదే థర్టీ డేస్ ఉన్నప్పుడే మీరు ముందే అంటున్నారు కాబట్టి అంటున్నా, టైటిల్ విన్నర్ అని చెప్తున్నారు కాబట్టి
మరి ఆమె ఇప్పుడు అరవై, నేను అరవై రోజులు చూశాను. అరవై రోజులు చూసిన ఉద్దేశంగా నాకు తనుజ ఫ్యాన్ గా నాకు తనుజ గెలవాలని ఉంది, దాన్ని తప్పే ఉందన్నా?
అది మీ ఒపీనియన్, అందరి ఒపీనియన్ కాదు కదా.
నా ఒపీనియరే చెప్తాను, నా ఒపీనియరే చెప్తాను.
రైట్,
నా ఒపీనియర్ తనుజ గెలవాలి.
అన్న కొంతమందికి ఒకరు నచ్చింది, ఇంకొకరు నచ్చలేదు
అదే
Bigg Boss winner
అన్న.
అదే అదే.
Suman Shetty.
నీకు నచ్చింది.
ఏందన్నా Suman Shetty బిగ్ బాస్ విన్నరా?
Bigg Boss winner అంట.
సుమన్ శెట్టి అన్న అన్నపూర్ణ గేట్కి వచ్చి కొడతారు సుమన్ శెట్టి టైటిల్ గెలిస్తే. ఏం ఆడాడన్నా ఆయన? మంచి మనిషి అని చెప్పి ఒప్పుకుంటాం. నిన్న ఆరు అడుగులు అట్లా ఆరు బాక్సులు వేయలేకపోయాడు, కానీ ఆయన మళ్ళీ కప్పించి పంపిస్తారు. కప్పును కూడా మోయలేడన్న ఆయన.
ఎప్పుడు అబద్ధం చెప్పలే అని చెప్పాడు, నిన్న అబద్ధం చెప్పాడు సుమన్ శెట్టి.
ఎవరు? ఆ బిగ్ బాస్ టైటిల్ కప్పు కూడా మోయలేడన్న ఆయన.
మరి ఎవరు కప్పు కొడతారన్న?
తనుజ రాసి పెట్టుకోండి,
పని మనుషులు మూస్తారన్నా.
అదే.
Tanuja.
ఇది కాదన్నా.
Fire fire fire.
Emmanuel okay top two.
A కవిత పిట్ట
పోనీ ఆ కప్పుని ఇంచిగా అంటే ఇద్దరికి ఇద్దాంలే, emmanuel కి తనుజాకి, ఎందుకు అంత గొడవ?
ఏడవకుండా చాలు
Tanuja winner.
సరేనా? Tanuja winner అన్న, అంతే చాలు చాలు చాలు.
చాలు.